ఆహా, వేడి వేడి ఉప్మా. ఇలా కాదు, దీనిలో చిన్న నిమ్మకాయ ముక్క పిండుకొని తింటే ఉంటది నా స్వామి రంగా. ఏ క్లాస్ గా ఉంది. అది ఉప్మా ఇది. వస్తే పుచ్చత్త, ఈ మధ్య ఉప్మా దొంగతనాలు కూడా మొదలు పెట్టావే. అయినా అంత వేడి ఉప్మా లట్టుకునేలా మింగావే. నిజం చెప్పు, తిన్నావే ఎక్కడైనా దాచిపెట్టావా? తింటమే కాకుండా ఇమీడియట్ గా నేను నెమరేయటం కూడా మొదలు పెట్టావే. నీ పని చెప్తా. ఏమే ఏమే
అబ్బబ్బబ్బా, ఏంటండి?
ఏంటా ఉప్మాలో నిమ్మకాయ పిండుకుందా కదా అని నిమ్మకాయ తీసుకొచ్చి కట్ చేశా.
పిండుకుని తినండి, అది కూడా నన్ను పిలిచి చెప్పాలా?
ఏదే ఏ తినడానికి ఏది ఇక్కడ ఉప్మా?
ఉప్మా లేదా?
లేదు, నేను తిల్లా.
తినేస్తే ఎక్కడి నుంచి వస్తుంది?
నేను నిమ్మకాయ తెచ్చుకునే లోపు మీ అమ్మ వచ్చి తినేసి ఏమి ఎరగని నంగనాచలా పడుకుంది అక్కడ.
మా అమ్మ గురించి ఎక్కువ మాట్లాడారంటే పళ్ళు రాలిపోతాయి.
నమస్కారం. మీ అమ్మ తినలేదే, ఎవడో ఉప్మా దొంగ వచ్చి మనకు దొరికిపోతానేమోనన్న భయమేసి ఉప్మా తీసుకెళ్లి అదిగో అటక మీద కూర్చొని తింటున్నాడే.
ఏం మాట్లాడుతున్నారు? మీకు కావాలంటే ఇంకోసారి అడిగి పెట్టించుకోండి, అంతేగాని మా అమ్మ గురించి అనవసరంగా మాట్లాడారంటే మర్యాద దక్కదు. అయినా మీతో నాకు మాట్లాడాల్సి.
ఏమే, ఇన్నాళ్ళు నా ఒళ్ళు మండేలా చేసావు, ఇప్పుడు నా కడుపు కాలేలా చేస్తావే. నిన్ను వదిలిపెట్టనే, నీ సంగతి చూస్తాను. ఈ నాటకాలు ఎక్కువైపోయినాయి నా కొంపలో.